మూడేళ్లుగా సాగుతున్న ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపితే ఖచ్చితంగా నోబెల్ వస్తుందని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆశించాడు. యుద్ధం ఆపాలంటే రష్యా అధ్యక్షుడి సాయం అవసరమని తెలుసుకొని ముందే కర్చీఫ్ వేశాడు. పుతిన్కు తియ్యటి మాటలు చెప్పాడు. దోస్తు యుద్ధాన్ని ఆపేవా ప్లీజ్ అని వేడుకున్నాడు. కానీ నోబెల్ బహుమతి కొట్టేయాలన్న ట్రంప్ ఆరాటానికి వ్లాదిమిర్ పుతిన్ బ్రేకులు వేస్తున్నాడు. అమెరికా అధ్యక్షుడితో సరదాగా పుతిన్ మాట్లాడినా యుద్ధం విషయానికి వచ్చేసరికి సారీ ట్రంప్ మామా అంటున్నాడు. ఇదే ట్రంప్కు మింగుడు పడడం లేదట. అందుకే పుతిన్కు ఇప్పుడు ట్రంప్ కొత్త అల్టిమేటం జారీ చేశాడు. యాభై రోజుల డెడ్ లైన్ పెట్టాడు. ట్రంప్ డెడ్ లైన్తో పుతిన్లో మార్పు వస్తుందా? యాభై రోజుల్లో శాంతి చర్చలకు రష్యా ఓకే చెప్తుందా? Let's watch.
పుతిన్కు డొనాల్డ్ ట్రంప్ అల్టిమేటం ఏంటి? యాభై రోజుల్లో రష్యా అధ్యక్షుడు మారిపోతాడా? ఉక్రెయిన్ యుద్ధంలో టర్న్ మొదలైనట్లేనా? డొనాల్డ్ ట్రంప్, వ్లాదిమిర్ పుతిన్ మధ్య ఎల్లప్పుడూ స్నేహపూర్వకమైన సంబంధాలే కనిపించాయి. రెండు వేల పదహారు అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో పుతిన్పై ట్రంప్ ప్రశంసలు గుప్పించాడు. ఆ ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత ట్రంప్ను అభినందించిన తొలి వ్యక్తి రష్యా అధ్యక్షుడే. తరచూ పుతిన్ను జీనియస్ అంటూ ట్రంప్ కొనియాడుతాడు. పుతిన్ను కలిసేందుకు ట్రంప్ ఇప్పుడు సిద్ధమంటున్నాడు. ఈ ఏడాది ట్రంప్ మళ్లీ వైట్ హౌస్కు వచ్చిన తర్వాత కూడా పుతిన్కు కాల్ చేశాడు. చాలాసార్లు ఇరువురు నాయకులు ఫోన్లో సంభాషించుకున్నారు. దౌత్యపరమైన చర్యలు, చర్చలు కూడా మొదలయ్యాయి. యుద్ధానికి ఉక్రెయిన్ కారణమంటూ ట్రంప్ నిందించాడే తప్ప పుతిన్ను పల్లెత్తు మాట కూడా అనలేదు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు కనిపించడం లేదు. ఎందుకంటే చాలా మందిని పుతిన్ ఆశ్చర్యపరుస్తున్నట్టు ట్రంప్ చెబుతున్నాడు. అతడు చాలా అద్భుతంగా మాట్లాడుతాడని, కానీ రాత్రికి మాత్రం ప్రజలపై బాంబులు వేసి చంపేస్తాడంటూ విమర్శించాడు. పుతిన్ విషయంలో సమస్య మొదలైందని ట్రంప్ చెప్పాడు. సింపుల్గా చెప్పాలంటే ఉక్రెయిన్పై పుతిన్ దాడుల్ని ట్రంప్ అస్సలు సహించడం లేదు. తనతో పుతిన్ ఆడుకుంటున్నాడని ట్రంప్కు క్లారిటీ వచ్చింది. అందుకే ఇప్పుడు పుతిన్ టార్గెట్ చేస్తున్నాడు. అందులో భాగంగానే ఉక్రెయిన్కు మద్దతును అమెరికా అధ్యక్షుడు ప్రకటించాడు. తాజాగా నాటో చీఫ్ మార్క్ రూట్కు వైట్ హౌస్లో ట్రంప్ ఆతిథ్యమిచ్చాడు. నాటోకు అమెరికా ఆయుధాలనిస్తుందని ట్రంప్ వెల్లడించాడు. ఆ ఆయుధాలకు మిలిటరీ కూటమి బిల్లులు చెల్లిస్తుందన్నాడు. ఆ తర్వాత అదే ఆయుధాలు ఉక్రెయిన్కు పంపుతారని స్పష్టం చేశాడు. ఈ ప్లాన్ మాత్రమే కాదు, ట్రంప్ మదిలో మరో ప్లాన్ కూడా మెదిలింది. రష్యాపై సుంకాలను విధించేందుకు సిద్ధమవుతున్నాడు. యాభై రోజుల్లో శాంతి ఒప్పందానికి రాకపోతే సుంకాలు తప్పవని ట్రంప్ వార్నింగ్ ఇస్తున్నాడు. ట్రంప్ ప్రకారం రష్యాపై వంద శాతం సుంకాలు విధించేందుకు ప్లాన్ వేసినట్టు తెలుస్తోంది. ప్రపంచంలోనే అత్యధికంగా ఆంక్షలను ఎదుర్కొంటున్న ఏకైక దేశం రష్యానే. రెండు వేల ఇరవై ఐదు జనవరి నాటికి రష్యాపై పశ్చిమ దేశాలు ఇరవై నాలుగు వేల మూడు వందల పదకొండు ఆంక్షలు విధించాయి. యుద్ధానికి ముందు రష్యాపై రెండు వేల ఆరు వందల తొంభై ఐదు ఆంక్షలు ఉండేవి. ఉక్రెయిన్పై దాడి చేసిన తర్వాత అంటే రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగు తర్వాత ఇరవై ఒక్క వేల ఆరు వందల తొంభై రెండు ఆంక్షల్ని రష్యాపై పశ్చిమ దేశాలు విధించాయి. ఇందులో రష్యాపై అత్యధికంగా ఆంక్షలు విధించిన దేశం అమెరికానే. రష్యాపై ఏకంగా ఏడు వేల మూడు వందల ఎనభై నాలుగు ఆంక్షలను అమెరికా విధించింది. అయితే ట్రంప్ విధించే కొత్త సుంకాలు కూడా వాటికి మించి పెద్దగా ఏమీ ప్రభావం చూపించవు.
Very unhappy with them, and we're gonna be uh, doing very severe tariffs if we don't have a deal in fifty days. Uh, tariffs at about a hundred percent. You'd call them secondary tariffs. You know what that means. But today we're going to talk about something else. And as you know, we've uh, spent three hundred fifty billion dollars approximately on this war with Russia and Ukraine, and would like to see it end. It wasn't my war, it was Biden's war. It's not my war. I'm trying to get you out of it.
So ఉక్రెయిన్కు ట్రంప్ ఆయుధాలను పంపుతున్నాడు. అదే సమయంలో పుతిన్కు అల్టిమేటం జారీ చేశాడు. ట్రంప్ నిర్ణయంతో ఉక్రెయిన్ యుద్ధం యూటర్న్ తీసుకుంటోంది. నిజానికి తాను అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన ఇరవై నాలుగు గంటల్లోనే యుద్ధాన్ని ఆపేస్తానని ట్రంప్ అమెరికన్లకు హామీ ఇచ్చాడు. ఉక్రెయిన్కు మిలిటరీ సహాయాన్ని నిలిపేశాడు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీపై వైట్ హౌజ్లో బహిరంగంగా ట్రంప్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడు. ఉక్రెయిన్ అధ్యక్షుడు పుతిన్ ఒకే రూంలో కూర్చొని శాంతి చర్చలు జరపడం సాధ్యం కాదని ట్రంప్ అప్పట్లో తీవ్ర వ్యాఖ్యలు చేశాడు. యుద్ధాన్ని ఒక్కరోజులో ముగించడం మాట దేవుడెరుగు. ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టి ఆరు నెలలు గడిచిపోయింది. కానీ యుద్ధం ఆపే సూచనలు ఎక్కడా కనిపించడం లేదు. కానీ అంతలోనే ఉక్రెయిన్కు పేట్రియాట్ మిసైల్ సిస్టమ్స్ ఇవ్వడానికి ట్రంప్ సిద్ధమయ్యాడు. ఎన్ని పేట్రియాట్లు ఇస్తాడన్నది ట్రంప్ క్లారిటీ ఇవ్వలేదు. కానీ ఉక్రెయిన్కు రక్షణ అవసరమని ట్రంప్ భావిస్తున్నాడు. అందులో భాగంగానే పేట్రియాట్లను అందిస్తున్నాడు. కానీ పేట్రియాట్లను వాషింగ్టన్ ఉచితంగా ఇవ్వడం లేదు. వాటికి నాటో బిల్లులు చెల్లిస్తున్నట్టు ట్రంప్ చెబుతున్నాడు. నాటోకు మొత్తం ముప్పై ఐదు వేల కోట్ల డాలర్ల ఆయుధాలను విక్రయించనున్నట్టు ట్రంప్ తెలిపాడు. ఇందులో తాము కేవలం వెయ్యి కోట్ల డాలర్లు మాత్రమే ఇస్తున్నట్టు ట్రంప్ చెప్పాడు. మిగతా మొత్తం మిగిలిన నాటో సభ్య దేశాలు చెల్లిస్తాయని అన్నాడు. తాము ఆయుధాలిస్తే బిల్లుల్ని నాటో చెల్లిస్తుందని ట్రంప్ స్పష్టం చేశాడు. నిజానికి బైడెన్ యుద్ధ విధానాలపై విమర్శలు గుప్పించి ట్రంప్ అధికారంలోకి వచ్చాడు. యుద్ధాల నుంచి అమెరికాను బయటపడేస్తానని తేల్చి చెప్పాడు. అయితే కొన్ని నెలల తర్వాత ఇప్పుడు బైడెన్ మార్గంలోనే ట్రంప్ వెళ్తున్నాడు. ఉక్రెయిన్కు ఆయుధాలను ట్రంప్ కూడా ఇస్తున్నాడు. అయితే ట్రంప్ మద్దతుదారులు అతని నిర్ణయంపై సంతోషంగా ఉండకపోవచ్చు. కానీ ట్రంప్ యూటర్న్పై ఆనందించే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఉక్రేనియన్లే. ట్రంప్ యూటర్న్ ఆ దేశానికి తిరిగి ఊపిరిలూదినట్టు అయింది. గత కొన్ని వారాలుగా రష్యా భీకరమైన దాడులు చేస్తోంది. యుద్ధం ప్రారంభంలో కంటే ఇటీవల రష్యా చేస్తున్న దాడులు అత్యంత భయానకంగా ఉంటున్నాయి. ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. నగరాలు ఖాళీ బూడిదవుతున్నాయి. ఇలాంటి టైంలో ట్రంప్ పేట్రియాట్లు ఇవ్వడం ఖచ్చితంగా ఉక్రెయిన్కు కాస్త ఊరట లభించినట్టే. నిజానికి పేట్రియాట్లు వచ్చినంత మాత్రాన యుద్ధం తీరు ఉన్నట్టుండి మారిపోదు. కానీ రష్యా దాడులను అడ్డుకునేందుకు ఒక అవకాశం లభించినట్లు అవుతుంది. మరోవైపు అమెరికా ప్రత్యేక రాయబారి కీత్ కెలాగ్ కీవ్ను సందర్శించాడు. అతడు అధ్యక్షుడు జెలెన్స్కీని కలిశాడు. ఇరువురు గగనతల రక్షణ గురించి చర్చించారు. కీవ్కు కెలాగ్ బృందం రావడంపై జెలెన్స్కీ ధన్యవాదాలు తెలిపాడు. తమకు ఆయుధ డెలివరీలు తిరిగి పంపడంపై ఉక్రెయిన్ అయితే ఈసారి మాత్రం కీవ్ జాగ్రత్తగా ఉంది. ట్రంప్ గురించి ఎక్కువగా మాట్లాడకూడదని కీవ్కు అర్థమైంది. అందుకే ట్రంప్ విషయంలో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఆచితూచి మాట్లాడాడు. ఇక రష్యా విషయానికి వస్తే ట్రంప్ నిర్ణయాలపై తీవ్రంగా స్పందించడం లేదు. తాజా ఆయుధ డెలివరీల గురించి మాత్రమే స్పందించారు. ఉక్రెయిన్కు పశ్చిమ దేశాల ఆయుధాలను పంపుతూనే ఉన్నాయని విమర్శించారు. కానీ ట్రంప్పై మాత్రం నేరుగా విమర్శలు గుప్పించలేదు. అయితే అమెరికా నుంచి మాత్రం ఉక్రెయిన్కు ఆయుధాలు, మందుగుండు సామగ్రి వెళ్తున్నట్టు క్రెమ్లిన్ విమర్శించింది. అయితే యుద్ధం ట్రంప్పై ఎలాంటి ప్రభావం చూపుతుంది? ట్రంప్ విషయంలో ప్రతిదీ ఓ చర్చే. ఉక్రెయిన్లో శాంతి అనే అతి పెద్ద లక్ష్యాన్ని చేరుకోవాలంటే అతడికి పుతిన్ మద్దతు అవసరం. కానీ పుతిన్ ఒప్పందాలను ట్రంప్ బలహీనంగా భావిస్తున్నాడు. అందుకే పుతిన్ విషయంలో ట్రంప్లో మార్పు వచ్చింది. ట్రంప్కు అత్యంత అవమానకరమైన విషయం ఏంటంటే అతడికి పుతిన్ విజయాన్ని ఇవ్వలేదు. దీంతో అమెరికా అధ్యక్షుల్లో సహనం నశించినట్టు కనిపిస్తోంది. కానీ బైడెన్లాగా ఉక్రెయిన్కు పూర్తిగా ట్రంప్ మద్దతు ఇవ్వడం లేదు. నిజానికి ట్రంప్ యుద్ధాలను ముగించే వ్యక్తిగా కనిపించాలని కోరుకుంటున్నాడు. ఇప్పుడు ఉక్రెయిన్కి ఇస్తున్న ఆయుధాలు ఎక్కువగా రక్షణాత్మకమైనవి. ఇక్కడ మరో విషయం ఏంటంటే ట్రంప్ పంపుతున్న క్షిపణులు వ్యాపారంలో భాగమేనని చెబుతున్నాడు. అంటే అమెరికాకే లాభాలొస్తాయని చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. సో అమెరికా విషయంలో ట్రంప్ బలంగా ఉన్నాడు. ఇక మళ్లీ ఉక్రెయిన్కు క్షిపణుల ప్రవాహం మొదలవుతుంది. అలానే కీవ్పై ప్రేమతో ట్రంప్ పంపుతున్నాడని అస్సలు అనుకోకూడదు. ఎందుకంటే విధేయతకు కూడా ట్రంప్ విషయంలో షరతులు వర్తిస్తాయి. ఒప్పందం అర్థవంతంగా లేకపోతే స్నేహం కూడా నిలిచిపోతుంది. ట్రంప్ చెప్పుకోవడానికి పుతిన్ ఏమీ మిగల్చలేదు. పైగా బలహీనంగా ఉండడానికి ట్రంప్ అస్సలు ఒప్పుకోడు. పుతిన్ చర్యలు ట్రంప్ విషయంలో క్షమించరానివి. అలానే ఇప్పుడే విడాకులు ఇచ్చాడని కూడా చెప్పలేం. నిజానికి ఇది రష్యన్లకు ఓ వార్నింగ్ షాట్ లాంటిది. ట్రంప్కి ఇష్టమైన బలమైన నాయకులకు కూడా అపరిమితంగా అవకాశాలు ఇవ్వడం కుదరదని తేల్చేశాడు.